హాయ్ అండి అందరికీ. ఈరోజు సాబుదానా వడియాలు ఎలా చేయాలో చూపిస్తాను. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి మీరు కూడా సాబుదానా వడియాలు వేసుకోండి. నైట్ రెండు గిన్నెల సాబుదానాలు నానబెట్టాలి. పొద్దున్న వరకు ఇలా మంచిగా నానుతాయి. మళ్ళీ ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని రెండు గిన్నెల వాటర్ వేసుకొని అందులో మిరియాలు మంచిగా దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మంచిగా ఎండలో కవర్ పైన వేసుకోవాలి. ఇలా కవర్ పైన అయినా కానీ కాటన్ క్లాత్ పైన కానీ వేసుకోవచ్చు. ఎండిన తర్వాత ఇలా ఉంటాయి. చూస్తే బ్లాక్ అనిపిస్తున్నాయి కానండి, చూడండి ఆయిల్లో వేస్తే మంచి తెల్లగా పొంగుతూ వస్తాయి. మంచి టేస్టీతో కరకరలాడుతూ వస్తాయి. మీరు కూడా ఇవి వడియాలు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Follow for more videos. Bye అండి.